Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు మార్నింగ్ రొటీన్తో పాటు ఇంకా అమ్మ వినాయక చవితి సరుకుల కోసం అయితే వస్తుందన్నమాట. ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాలి. అమ్మ వాళ్ళ ఊర్లో వినాయక చవితి చాలా బాగా చేస్తారు. సో దానికి సంబంధించి ఇంకా మేమంతా వెళ్తాం కాబట్టి ఇంకా పండగ సరుకుల కోసం అయితే వస్తున్నారనమాట. ఇంకా దానికంటే ముందు నేను మార్నింగ్ ఇంకా మనం ఎక్కడైనా బయట వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇంట్లో పనులన్నీ చకచకా చేసుకోవాలి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అవి ఇవ్వాలి కాబట్టి సో ఆ పనులన్నీ కూడా చేసేసుకోవాలి కాబట్టి ఇంక నేను ఎర్లీగానే లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. దాని తర్వాత అయితే ఇంకా మంగళవారం కాబట్టి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా పూజ అవి చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా డైరెక్ట్ వంట పనులకైతే వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి వెజిటబుల్ చాపర్ తీసుకున్నాను కదండి. సో అదైతే ఇంక ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు దాన్ని ఇంకా కవర్ అంతా తీసేసి స్టార్ట్ చేద్దాము, ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ చాలా మంచిగా ఉందన్నమాట. వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంక ఇక్కడ పొద్దు పొద్దునే మా వారైతే చూసారు కదా, నిద్ర లేచి రాగానే నేను వంటింట్లో ఉంటానన్నమాట, టిఫిన్ అవి రెడీ చేసుకుంటూ. సో డైలీ కూడా కిచెన్లోకి వచ్చి నన్ను పలకరించడము, నన్ను పలకరించకపోయినా అట్లీస్ట్ కిచెన్లోకి వచ్చి అయినా వెళ్తారనమాట. సో మీ ఇళ్ళల్లో Husbands కూడా ఇలానే ఉంటారా? సో మామూలుగా అప్పుడప్పుడు ఇంకా మంచిగా ఉన్నారంటే బాగా పలకరించేసి ఏదైనా ఒకవేళ హెల్ప్ కావాలంటే వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇవ్వడము, గిన్నెలు ఉంటే తోమివ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. కాకపోతే వీడియోస్లో చూపించను నేను, ఎందుకంటే అంతగా బాగుండదు, చూసే వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుందని చెప్పేసి ఇంకా నేనైతే చూపించను అనమాట. బట్ హెల్పింగ్ అయితే చాలా మంచిగా చేసిస్తూ ఉంటారు. కిచెన్లో అంట్లు తోమివ్వడం కానీ, వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం కానీ, ఇలాంటి పనులన్నీ కూడా అనమాట. సో అట్లా మీ ఇంట్లో మీ Husbands కూడా ఇలానే ఉంటారా అనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ మీకు హెల్ప్ చేస్తారా కిచెన్లో, ఇలాంటివన్నీ కూడా కొంచెం షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. లేడీస్ కదా మనమంతా కూడాను, మోస్ట్లీ అందరూ కూడా లేడీసే చూస్తారులేండి యూట్యూబ్లో బ్లాగ్స్ అంతా కూడాను, కాబట్టి అందుకే అడుగుతున్నాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నానండి. సో రవ్వ ఉప్మా కూడా కొంతమంది రవ్వ రవ్వగానే ఉన్నట్లు చేస్తే తినడానికి ఇష్టపడతారు. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వలాగానే ఉంటుంది అనమాట, నూక నూకగా అలా ఇష్టపడతారు. కొంతమంది సాఫ్ట్గా స్మూత్గా తినడానికి ఇష్టపడతారు. సో మా ఇంట్లో అయితే స్మూత్గా తినడమే ఎక్కువ ఇష్టము. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఒక గ్లాస్ ఎక్స్ట్రాగా వాటర్ వేసేసుకొని స్మూత్గా చేస్తాను. ఎలా చేస్తానని చెప్పేసి చూపిస్తాను. అండ్ దీనికి కాంబినేషన్గా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ చట్నీ లేదనుకుంటే టొమాటో చట్నీ ఉంటుంది కదా, టొమాటో ఊరగాయ, అదైనా బాగుంటుంది. ఇంకా ఉప్మాకైతే తిరగబాత వేసేసి వాటర్ అంతా వేసేసి వచ్చేసాను. ఇంకా వాటర్ ఉడికే లోపల అంటే తెరలే లోపల పిల్లలకి జడలేసేసి దాని తర్వాత ఉప్మా రెడీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను పిల్లలకి జడలేస్తూ ఉన్నాను. సో ఏదో ఒకటి ఇట్లా అంటే పిల్లలకి టైం ఉండేదే కొంచెం సేపే అనమాట. మా పిల్లలకి పొద్దున లేవడమే, ఇంకా వాళ్ళు రెడీ అవ్వడము, తర్వాత ఇట్లా అంటే జడలు వేసేటప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుతూ ఉంటారు స్కూల్కి సంబంధించి, ఏదైనా ఉంటే టీచర్స్ గురించి, యూనిఫామ్స్ గురించి, స్టడీస్ గురించి ఇలాంటివి మాట్లాడుకుంటూ ఉంటాము. సో అట్లా ఇంకా వీళ్ళకి జడలు వేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కటి మాట మాట పెరిగి ఇంక ఇద్దరు పిల్లలు కూడా గొడవ పడుకుంటూ ఉన్నారనమాట. సో అట్లా నేను చెప్పిస్తూ ఉన్నా, ఉన్నదే మీరిద్దరూ, సో ఇట్లా గొడవ పడుకుంటూ ఉండకూడదు, పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇద్దరూ కలిసిమెలిసి ఉండాలి అది ఇదని చెప్తూ ఉన్నాను. మా అమ్మాయి చిన్నప్పుడు కదమ్మా గొడవలు పడుకుంటేనే మెమరబుల్గా ఉంటాయి, పెద్దవాళ్ళు అయినాక ఎట్లా గొడవ పడుకోలేం కదా అని చెప్తూ ఉందన్నమాట. ఇంకా అంతలోపలే ఓనర్ ఆంటీ వాళ్ళు వచ్చి మాట్లాడిస్తూ ఇట్లా మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు మా పిల్లల మాటలు వినేసి. ఇంకా ఆంటీ వాళ్ళ చెట్లో పూసిన రోజా పువ్వు ఒకటి, మందారం పువ్వు ఒకటి ఇచ్చారనమాట. గొడవ పడుకోకుండా ఎవరో ఒకరు పెట్టుకొని వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా ఆ పువ్వుకు స్టార్ట్ అయిందండి గొడవ అయితే నిజంగా. అసలు ఇంకా మీ ఇద్దరికి వద్దు, నేనే పెట్టేసుకుంటానని చెప్పాను. ఇక్కడ మా అమ్మాయి చిన్నమ్మాయి వీడియో షూట్ చేస్తుంది, తను అడిగిందని చెప్పేసి ఇంక ముందుగానే జడలో పెట్టేసుకుంటుంది. జడలో పెట్టుకొని తల్లో పెట్టుకున్న పువ్వు ఇవ్వకూడదు అని చెప్పేసి అట్లా పెట్టేసుకునిందనమాట. లాస్ట్కి అది అంటే రోజా పువ్వుకున్న కాడని విరగొట్టేసింది ఆ జడలో పెట్టేటప్పుడు. ఇంకా అది ఇద్దరు పెట్టుకోలేదనమాట. ఇంకా మా చిన్నమ్మాయి ఫేస్ చూసారు కదా ఎంత డల్ అయిపోయిందో, ఇద్దరు గొడవ పడుకున్నారు మస్తుగా.
ఇంకా
గొడవ పడుకునే చూసి ఆంటీ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కాకడ పువ్వులు అయితే ఉంటే అవి తెచ్చిచ్చింది, ఇవి పెట్టుకొని వెళ్ళండి అని చెప్పేసి. వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మనవరాన్లు. సో వాళ్ళు కూడా సేమ్ ఇలాగే అనమాట, కాకపోతే కొంచెం పెద్ద పిల్లలు. నాకు అనిపిస్తుంది కావాలని పడుకునే గొడవలు కాదు ఇవి. అద ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒక ఇద్దరు ఉన్నారంటే ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. సో మా ఇంట్లో పిల్లలాగే మీ ఇళ్ళల్లో కూడా అందరి ఇళ్ళల్లో ఉంటారు. గొడవలు జరిగితేనే కదా వాళ్ళకి ఫ్యూచర్లో మెమరబుల్గా ఉంటాయి. సో అట్లనే నాకు మా అన్నకు కూడా ఇప్పటికీ చాలా మెమరీస్ ఉంటాయన్నమాట. అంత గొడవలు పడుకుంటూ ఉంటాము. మొత్తానికి ఇంకా పువ్వులు అయితే పెట్టుకొని హ్యాపీగా నవ్వుకుంటూ అయితే ఇంట్లోకి వచ్చేసారు. సో ఉప్మా అయితే ఇంక ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా వేడివేడిగా ఉప్మా పెట్టించేస్తానంటే పిల్లలు తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తారనమాట. సో చెప్పాను కదా ఉప్మా అనేది కొంతమంది సాఫ్ట్గా తినడానికి అంటే స్మూత్గా తినడానికి ఇష్టపడతారని. సో నేనైతే ఇట్లా జారుడు లాగా చేస్తాను. సో ఇక్కడ కడాయి కూడా అంటుకోదు చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుందన్నమాట. అంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రవ్వ అనేది ఒక కప్పు రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఆ రవ్వకి ఒక నాలుగు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మామూలుగా మనం ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకుంటాం కదా, అలా కాకుండా నాలుగు కప్పులు వాటర్ వేసుకోవడం వల్ల ఈ విధంగా జారులాగా స్మూత్గా అయితే ఉప్మా ఉంటుంది. దీనికి చట్నీ కూడా అవసరం లేకుండా స్పూన్ తోటి ఎంచక్కా తినేయొచ్చు అనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అలా అయితే ఉంటుంది. సో ఇంకా ఉప్మా చేసేసాను, పిల్లలు కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. దాని తర్వాత చెప్పాను కదా ఇంకా అమ్మకి కాల్ చేశాను. అమ్మ అయితే కరెక్ట్గా ఆఫ్టర్నూన్ ఒక twelve thirty one o'clock అంతా వచ్చేస్తాను ఇంట్లో పని అంతా అవ్వగానే, సో నువ్వు కూడా వచ్చేసే టౌన్లోకి అని చెప్పి అమ్మ అయితే కాల్ చేసిందనమాట.
ఇంకా తొందరగా చేసేసే వంట ఏముందబ్బా అని ఆలోచిస్తే ఇంకా వెజిటేబుల్ రైస్ చేసేద్దాంలే, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇంట్లో, సో vegetable రైస్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా మీరు ప్రాసెస్ చూపించండి అక్క అని అడిగారు, అది గుర్తొచ్చి ఇంక ఇక్కడైతే చూపిస్తున్నానండి. అది కూడా సగం వేసేసాక గుర్తొచ్చింది. ఇంకా ఫస్ట్ అయితే వెజిటేబుల్ రైస్ కోసం అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, అల్లము, టొమాటో, కొంచెం పుదీనా, సో ఇవన్నీ కూడా వేసి బాగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత వెజిటేబుల్ రైస్కి మీరు ఏమేమి వెజిటేబుల్స్ అయితే వేయాలనుకుంటారో అవన్నీ కూడా సన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోండి. సో నేనైతే వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా ఏం వేయను, బీన్స్, క్యారెట్, ఇంకా ఉర్లగడ్డ ఈ మూడు మాత్రం వేస్తాను. తర్వాత మిల్ మేకరు ఇవి వేసుకుంటాను, పచ్చి బఠానా వేసుకుంటాను అంతే. కానీ కొంతమంది కాలీఫ్లవర్ వేసుకుంటారు. తర్వాత ఇంకా కొన్ని ఉంటాయి, గింజలంతా ఉంటుంది, అంటే పెద్ద బీన్స్ ఉంటుంది కదా, సో అవన్నీ కూడా వేసుకుంటారు. బట్ అవన్నీ వేసినా కూడా మా పిల్లలు పక్కకి ఏరి పడేస్తారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఏవైతే తింటారో అవి మాత్రమే వేస్తున్నా. ఇంకా బీన్స్, క్యారెట్, తర్వాత ఉర్లగడ్డతో పాటు ఇంకా మిల్ మేకరు, తర్వాత పచ్చి బఠానీ ఇవి వేసుకుంటున్నాను. సో ప్రాసెస్ కూడా చూపిస్తానండి. వెజిటేబుల్ రైస్ నేను ఎలాగైతే ప్రిపేర్ చేస్తానో సింపుల్గా చాలా ఈజీగా తొందరగా చేసేయచ్చు అనమాట. ప్రెషర్ కుక్కర్లో ఎప్పుడైనా టైం తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఒక పదే పది నిమిషాల్లో మనము ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నామంటే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇక ప్రాసెస్ చూపించేదానికంటే ముందు ఫస్ట్ ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం కావాల్సినవన్నీ కూడాను. ఇంకా వెజిటేబుల్స్ కావాల్సిన ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాము. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే చూపించేస్తానండి, ఎలా ప్రిపేర్ చేసుకుంటా నేను సింపుల్గా వెజిటేబుల్ రైస్ అని చెప్పేసి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి తగినంత ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత బిర్యానీకి సంబంధించిన మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, పట్టా, లవంగము, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఇవన్నీ కూడా మీ దగ్గర ఏమేమైతే అవైలబిలిటీ ఉంటాయో అవన్నీ కూడా వేసుకోండి. సో ఇవి వేసుకున్న తర్వాత అవి కూడా బాగా ఫ్రై అయ్యాక కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. సో నేనైతే వేస్తానన్నమాట, కొంచెం పిల్లలకు కూడా తింటే అలవాటు చేద్దామన్నట్టుగా. ఇంకా అవి కూడా వేగాక ఆనియన్స్ అలాగే కరివేపాకు ఇవి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకొని బాగా మగ్గనివ్వాలి.
సో ఇవి మగ్గేలోపు కూడా మీరు ఆ పేస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, పుదీనా, టొమాటో, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసాం కదా. సో ఆ పేస్ట్ కూడా మీరు ఈ టైంలో అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ కూడా ముందుగా రెడీ చేసేసుకుంటాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి పచ్చి బఠానీలు అలాగే మిల్ మేకర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్స్ అయితే మనం ముందుగానే వేడి నీళ్ళల్లో అయితే వేసి పక్కన పెట్టుకోవాలండి. సో దాని తర్వాతనే ఇంకా మనం ఇందులోకి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలి. సో అలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసరికి తగినంత సాల్ట్ వేసుకోండి. మళ్ళీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకే ఇప్పుడు మనం కాసేపు అంత మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుందాం. సో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అయితే మూత తీసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్ ఇది. సో అదైతే వేసేసుకోవాలి. సో ఈ పచ్చిమిర్చి ఇవన్నీ మనం పేస్ట్ లాగా చేసుకున్నాం కాబట్టి కారం కూడా మనం సపరేట్గా వేయాల్సిన పని ఉండదు. సో కరెక్ట్గా సరిపోతుంది. అండ్ తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి ఒక ఐదారు వేసుకున్నాను. సో బాగా కారం ఉండేవి అయితే మీరు ఒక రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. నేను రైస్ క్వాంటిటీని బట్టి మనం ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇంకా ఆ పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంటే చిన్న స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. ఒక ఐదు మందికి నేను వెజిటబుల్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఉన్నది నలుగురే, కానీ ఒక మనిషి ఎక్స్ట్రా నేను రెడీ చేస్తానన్నమాట. ఎప్పుడు ఏది చేసినా కూడాను ఒక మనిషికి ఎక్స్ట్రాగానే ఉంటుంది ఇంట్లో ఫుడ్ అనేది. సడన్గా ఎవరైనా వచ్చినా లేకపోతే మనకే ఆకలేసినా తినడానికి. సో ఇంకట్లా అవన్నీ కూడా బాగా మిక్స్ చేసి బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. సో రైస్ కూడా వేసేసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా. సో నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, మనం ఏదైనా టొమాటో రైస్ కానీ కుష్కా కానీ తర్వాత వెజిటేబుల్ రైస్ కానీ ఇలాంటివి ఏదైనా చేసేటప్పుడు నీళ్ళు అనేది ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వేసుకుంటాం కదా. సో అట్లా ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకొని చివరగా ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ మిగిలిచ్చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము మూడు గ్లాసులు బియ్యం వేసాము, ఆరు గ్లాసులు వాటర్ వేయాలి కదా. కానీ అలా కాకుండా ఐదున్నర గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకున్నామంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలా కాకుండా మనము ఆరు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాం అనుకోండి మూడు గ్లాసుల బియ్యానికి కొంచెం ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అనమాట రైస్. అందుకని చెప్తున్నాను. సో ఎందుకు ఆ హాఫ్ గ్లాస్ వాటర్ కూడా తగ్గించాలంటే మనం వేసే వెజిటేబుల్స్ అన్నీ మగ్గేలోపే అందులోనే కొంచెం వాటర్ వస్తుంది అనమాట, కాబట్టి సరిపోతుంది. సో ఇక్కడ చూడండి మూడు విజిల్ పెట్టుకున్నాను. సో మూడు విజిల్ పెట్టుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. అలాగే రైస్ కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే మనము బాస్మతి రైస్ వేస్ట్ చేస్తే ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే రెడీ అవుతుందండి. కాకపోతే ఏమంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం నానబెట్టుకొని వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది ఈ విధంగా అయితే.
హలో అండి, సో ఇంట్లో వంట పని ఇంటి పని అంతా కంప్లీట్ అయింది. పిల్లలకి లంచ్ కూడా ఇచ్చేసాను. ఇప్పుడు అమ్మ అయితే టౌన్కి వస్తుంది, సూపర్ మార్కెట్కి అయితే వస్తుందన్నమాట. ఇంకా మనకి ట్వంటీ సెవెంత్కి వినాయక చవితి అయితే ఉంది కదా, సో దానికి సంబంధించి ఇంటికి కొన్ని గ్రాసరీస్ సరుకులు కావాలని చెప్పేసి అమ్మ అయితే వస్తుందన్నమాట. ఇంకా నాకు కూడా ఇంట్లో వర్క్ ఏం లేదని చెప్పేసి ఇంకా అమ్మ రమ్మంటే నేను వెళ్తున్నా. సో వెళ్ళేసి ఇంకా అన్నీ పర్చేస్ చేసుకొని తర్వాత అయితే ఇంటికి వస్తాను. నేనైతే ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి చాలా సింపుల్గానే ఇంట్లో చేసుకుంటాను. బట్ అమ్మ వాళ్ళ ఊర్లో చాలా బాగా చేస్తారు వినాయక చవితి. సో అందుకని చెప్పేసి ఇంకా కొన్ని సరుకులు కావాలి, ఇంకా మేమంతా వెళ్తాం కదా, ఇంకా పండగ సరుకుల కోసం అయితే వస్తుందన్నమాట. సో వెళ్ళేసి అన్నీ పర్చేస్ చేసుకొని అమ్మని పంపించేసి నేనైతే వస్తాను ఇంటికి. సో ఇంకా మీరు ఈరోజు లంచ్కి ఏమేమి స్పెషల్ చేస్తారో కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అండ్ నేనైతే ఇంకా అమ్మ ఆల్రెడీ బయలుదేరేసింది, నేను కూడా వెళ్తున్నాను. ఓకేనా, మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడతాను.
సో ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసి కావాల్సిన సరుకులన్నీ కూడా తీసేసుకున్నాము. సో మా అమ్మకి ఏంటంటే ఏదైనా షాపింగ్ చేయాలి, ఇలా ఏదైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు నేను ఉండాలన్నమాట. నేను ఏదైనా షాపింగ్ చేయాలంటే కూడా మా అమ్మని వెంట పెట్టుకొని వెళ్తూ ఉంటా. అంటే చీరలు కానీ జ్యువెలరీ కానీ ఇలా ఏమైనా షాపింగ్ చేయాలంటే ఖచ్చితంగా అమ్మ ఉండాల్సిందే. అమ్మ సెలక్షన్ చాలా బాగుంటుంది. ఇంకా సరుకులకైతే ఇద్దరం వెళ్దాంలే, ఇంకా నాకు కూడా పెద్దగా ఏం వర్క్ లేదని చెప్పేసి వచ్చాము. బట్ సరుకులు కొనుక్కునేటప్పుడు వీడియో షూట్ చేయడానికి అమ్మ వల్ల అవ్వదని చెప్పేసి ఇంకా జస్ట్ బిల్ వేసుకునేటప్పుడు మాత్రమే షూట్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా బిల్ అంతా చెక్ చేసి సరుకులు అయితే ఇంకా బ్యాగ్లో ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా సరుకులు బిల్ వచ్చేసరికి రోజు three thousand two seventy rupees ఏమో అయ్యింది మొత్తం కూడాను. సో పండుగకి కావాల్సినవన్నీ కూడా టోటల్గా కొనేసుకున్నాము.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడే ఇంటికైతే వచ్చాను. అమ్మకి సరుకులు అవి తీసిచ్చేసి ఇంకా అమ్మ ఇంటికైతే వెళ్ళిపోయింది. నేను ఇప్పుడే వచ్చాను. కరెక్ట్గా టైం అయితే ఫోర్ అయ్యింది. సో ఇంకా నేను కూడా అమ్మకి సరుకులు అవి తీసుకునింది కదా, ఇంకా అట్లనే రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే టూ లీటర్స్ తీసుకొచ్చాను. సో మామూలుగా ఇవి స్టాక్ ఉండవు, ఎప్పుడో ఒక రోజే ఉంటాయన్నమాట. అంటే స్టాక్ ఉన్నప్పుడు తెచ్చేసుకోవాలి, కానీ నాకు దొరకవు టైంకి. ఉంటే తీసుకుంటాను ఒక ఫైవ్ లీటర్స్ అట్లా, ఒక month one and half month వాడుకుంటాను. కానీ నేను మొన్న సరుకులకి వెళ్ళాను కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు, అప్పుడైతే ఇవి లేవు అయిపోయాయని చెప్పేసి గోల్డ్ విన్నర్ ఆయిల్ తీసుకున్నా. ఇంక ఈరోజు అయితే స్టాక్ అప్పుడే ఫ్రెష్గా వేస్తూ ఉన్నారు. సో ఇంకప్పుడైతే తీసుకున్నా. ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు కదా, ఫ్యాట్ అవి కొలెస్ట్రాల్ ఉండదని చెప్పేసి. సో అందుకని చెప్పేసి టూ లీటర్స్ అయితే తీసుకొచ్చా. ఇదిగోండి ఇవన్నమాట. ఇంకైతే పిల్లలు వచ్చే టైం అయింది. ఇంట్లో కూడా కొంచెం పని ఉంది. పని అంటే అన్ని పనులు అయిపోయాయి, చెత్తలు ఊడ్చుకోవడం ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఓకేనా.
నార్మల్గా కొన్ని సంవత్సరాల నుంచి నేను గోల్డ్ విన్నర్ ఆయిలే వాడుతున్నానండి. కాకపోతే రీసెంట్ టైమ్స్లో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది సజెస్ట్ చేశారు, ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ వాడండి అక్క, హెల్త్కి మంచిది అండ్ ఫ్యాట్ కూడా తక్కువగా ఉంటుంది, కొలెస్ట్రాల్ అని చెప్పేసి. సో అందుకే వాటిని తెచ్చుకుంటూ ఉన్నా.
సో ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకా అమ్మ ఎన్ని సరుకులు తీసుకునిందో చూపించాను కదా, చూసారు కదా. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి. అండ్ రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.